Hello friends, welcome back to our channel. కార్మికుల కోసం ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. దీని ద్వారా కార్మికులకు కూడా మేలు జరుగుతుంది. ఇప్పుడు కార్మికులందరికీ ఉచిత సైకిల్ అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఉచిత సైకిల్ పథకం కూడా ప్రారంభించబోతుంది. ఈ పథకం కింద Mahatma Gandhi National Rural Employment Guarantee Act job card ఉన్న ఎవరైనా ఈ పథకం యొక్క ప్రయోజనాలను పొందే అవకాశం. కాబట్టి మీరు ఈ పథకంలో పేరును ఎలా నమోదు చేసుకోవాలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉచిత సైకిల్ పథకం మహాత్మా గాంధీ NREGAని ఉచిత సైకిల్ పథకం అని కూడా అంటారు. ఇప్పుడు ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Act కింద జాబ్ కార్డు ఉన్న వారికి ఉచితంగా సైకిళ్లు అందించడం. తద్వారా ఆ ఉద్యోగులకు ఎంతో మేలు జరుగుతుంది. సాధారణంగా గ్రామంలోని ప్రజలు జీవనోపాధి కోసం అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం NREGA కింద ఈ ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. ఉచిత సైకిల్ స్కీమ్ కోసం అర్హులకు కావాల్సినవి: దరఖాస్తుదారు భారతదేశ నివాసిగా ఉండటం తప్పనిసరి. తప్పనిసరిగా NREGA job card కలిగి ఉండాలి. పూర్తి డాక్యుమెంట్ను కలిగి ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.